కేసరి తయారు చేసుకుందాం. రవ్వ, నెయ్యి, షుగరు. షుగర్ వేసుకుని కొలిసేటప్పుడు చూపిస్తాను. చూడండి, గ్లాసు రవ్వ, నెయ్యి, షుగర్ గ్లాసుడు. మీకు ఎక్కువ కావాలంటే ఇంకో గ్లాస్ వేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వని ఫ్రై చేయాలి. రవ్వని కళాయి పెట్టి స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు రవ్వని నెయ్యితో ఫ్రై చేసుకోవాలి. నేను గ్లాసులే వేసుకుంటున్నాను. రవ్వ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇది ఇలా అయిపోయింది కదా, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. తీసేసి ఒక ప్లేట్లో పోసేసుకుని స్టవ్ కట్టేయండి. ఇప్పుడు అలా తీసేసుకుని ఇలా ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఎన్ని అయితే వాటర్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒకదానికి రెండు గ్లాసులు ఒకదానికి రెండు గ్లాసులు పోసుకోవాలి.
ఆ వంటకాయ పాడు చేస్తుందండి.
రెండు పోసుకోండి. ఇలా మరగనివ్వాలి. పోసేసుకున్న తర్వాత మరగనివ్వాలి. ఇలా బాగా మరగిన తర్వాత అప్పుడు మనం వేసుకున్నది ఈ రవ్వ, ఫ్రై చేసుకున్న రవ్వ దానిలో ఇలా పోసేసుకోవాలి. తిప్పుకోవాలి వెంటనే, ఉండలు లేకుండా ఉండలు లేకుండా మీడియం సైజులో ఉడకనివ్వాలి. ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఉండలు లేకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి నెయ్యి వేస్తూ ఇంకా షుగర్ షుగర్ వేయలేదు కదా, షుగర్ వేయాలి. మీకు కావాలంటే ఇంకా రెండు గ్లాసులైనా షుగర్ వేసుకోవచ్చు, ఎందుకంటే తీపి తినేవాళ్ళు ఉంటారు కదా, అలా వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వేస్తున్నాను, ఎందుకంటే బాగా తీపి తినము. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. నెయ్యి ఇంకా కొంచెం నెయ్యి వేసుకుంటూ తిప్పుకోవాలి. ఉన్నది మొత్తం వేసేసాను సైడ్లో. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం కొద్దిగా. అయిపోయింది. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి. కొంచెం యాలకుల పొడి యాలక వేసేసుకుని అయిపోయింది. అంతే. ఇది చూడండి ఎంత చక్కగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.